సత్యసాయి జిల్లా హిందూపూర్ నియోజకవర్గం చిలమత్తూరు మండలం కోడూరు గ్రామంలో BJP మండల అధ్యక్షులు హరినాథ్ రెడ్డి ఆధ్వర్యంలో హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంప్ అనంతపురంలోని Mark Heart Institute super speciality hospital నేతృత్వంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సత్యసాయి జిల్లా BJP అధ్యక్షులు GM శేఖర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా BJP జిల్లా అధ్యక్షులు GM శేఖర్ మాట్లాడుతూ గ్రామ ప్రజలందరూ ఈ హెల్త్ క్యాంప్ను సద్వినియోగం చేసుకోవాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో BJP మండల ప్రధాన కార్యదర్శి సంతోష్ రెడ్డి, మహిళా మోర్చా అధ్యక్షురాలు విజయలక్ష్మి, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మనం చూపించుకోవాలంటే ఇటువంటి గ్రామాల నుంచి మనం ఈ దగ్గరలో ఉన్నటువంటి హిందూపురం వెళ్తే కొన్ని సందర్భాల్లో వెంటనే అనంతపురం, బెంగళూరు వెళ్ళాల్సిన పరిస్థితి. అయితే ఈరోజు మన రాష్ట్ర మంత్రిగా సత్యకుమార్ యాదవ్ గారు ధర్మవరం నుంచి గెలిచి ఈరోజు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన సూచన మేరకు జిల్లాలో కావచ్చు, రాష్ట్రంలో కూడా పలు ప్రాంతాల్లో ఎక్కడ గ్రామాలు ఉన్నాయో ప్రజలు త్వరగా అక్కడికి వెళ్ళలేని పరిస్థితి, పెద్ద పెద్ద టౌన్లకు వెళ్ళలేని పరిస్థితి, అటువంటి చోట ఇలా హెల్త్ క్యాంప్స్ నిర్వహించి చాలామందికి మనకు గుండె నొప్పి ఉందని, అంటే ఈ హార్ట్కు సంబంధించి ఇప్పుడు ఇందాక డాక్టర్లు చెప్పారు, ఒకటో రెండో బ్లాక్స్ ఉంటాయి, అంటే గుండెలో బ్లాక్స్, వాల్వ్స్ బ్లాక్ అయిపోతాయి. దాని నుంచి ఆయాసము, లేకపోతే ఈ ఎడమవైపు చేయి నొప్పి ఇట్లాంటివి ఉన్నా మనకు తెలిసలేదు ఇక్కడ ఉన్నవాళ్ళు. అంటే ఎక్కడో మరీ చేయి దాటినప్పుడు ఈ గుండె నొప్పికి సంబంధించి ఎట్లా ఉంటుందంటే మనిషి నడవకూడదు, పడుకోకూడదు, ట్రావెల్ చేయకూడదు, ఇవి చాలా ఉంటాయి. అంటే ఇటువంటి సందర్భాల్లో అంటే మనం ముందుగా ఇటువంటి గ్రామాల్లో హెల్త్ క్యాంప్స్ నిర్వహించాలి. ఇక్కడ మనము ఏమైనా ఉంటే అటువంటి సమస్యలు మనం చూపించుకోగలిగితే ఎవరైనా ఉంటే ఇప్పుడే ట్రేస్ అవుట్ అవుతుంది, ఇక్కడే తెలుస్తుంది.